శివుడి వాళ్ళు రావడం తప్ప వీళ్ళ మామూలు తేటగాళ్ళు కాదనమాట. హైందవ మతాన్ని ఉద్దేశిస్తూ వేషధారణలో ఎక్కడ పడితే అక్కడ భిక్షాటన చేయడం. ఇక్కడైతే వీళ్ళ మొహాలు చూస్తే telugu వచ్చేలా కనిపించట్లేదు. మన Chagantikoteswarao గారి వల్ల మన telugu వాళ్ళు రావడం ఎక్కువైంది. గిరి ప్రదక్షిణ చేసిన దానికి ట్రిపుల్ అయితే ఫలితం ఉంటుంది అనేది ఇక్కడ చెప్తారనమాట. రుద్రాక్షలు డైరెక్ట్ అంటించేయడు కొమ్మలకి. ఆల్మోస్ట్ మన సినిమా అయితే అయిపోయింది, బలవంతంగా నడుపుతున్నాను. డబ్బులు మనం ఇస్తున్నాం, అట్లీస్ట్ రెస్పెక్ట్ కూడా ఇవ్వడం. మామూలు కష్టాల వల్ల ఇదే నా లైఫ్లో హైయెస్ట్. పంచలింగాల్లో ఒకటైన అగ్నిలింగం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు anilchowdary. నేను రెండు జతలతో చెప్పులు లేకుండా ఒక సాధువులాగా ఈ యాత్ర అయితే మొదలుపెట్టాను. ఇది వచ్చేసరికి యాత్రలో భాగంగా మూడవ రోజు తిరుపతి నుంచి తిరువణ్ణామలై అంటే అరుణాచలానికి బస్సులో అయితే బయలుదేరాను. తిరుపతి పెద్ద బస్ స్టాండ్ నుంచి బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయండి. రెండు వందల ముప్పై ఐదు రూపాయల టికెట్.
హలో అండి, good morning. Good morning from Arunachalam. So night అయితే చాలా కష్టాలు పడి బస్సు ఎక్కి మార్నింగ్ వన్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది టైం ఎగ్జాక్ట్గా. సో ఇప్పుడు ఎక్కడ అరుణాచలంలో అయితే ఉన్నాను. యాక్చువల్లీ ఫోన్లో అయితే ట్వంటీ పర్సెంటే ఛార్జ్ ఉంది. ఇప్పుడు నేను ఛార్జింగ్ పెట్టి గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్నాను. ఇక్కడైతే వీళ్ళ మొహాలు చూస్తే telugu వచ్చేలా కనిపించట్లేదు. ఎలా రిక్వెస్ట్ చేయాలో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. బేసిక్గా నేనైతే రాజగోపురం ముందు ఉన్నాను, ఈస్ట్ రాజగోపురం ముందు. అంటే ఇక్కడే నమస్కారం పెట్టుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. ఇదే ఈస్ట్ రాజగోపురం. ఇక్కడ నుంచి మొదలు పెడితే పద్నాలుగు కిలోమీటర్లు. మీకు తెలుసు కదా, ఇది అగ్నిలింగం. శివుని యొక్క పంచలింగాలలో ఇది అగ్నిలింగం. అగ్నిలింగం అంటే దీని చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తే మనకున్న అజ్ఞానాన్ని వదిలిపెడుతుందని చెప్పి ఇక్కడ ప్రతీతి అనమాట. ఇవాళ అయితే మనం చాలా చాలా ఎక్కువ తిరగాలి. బట్ దానికంటే ముందు ఛార్జింగ్ చాలా ఇంపార్టెంట్. సో నేను ఛార్జింగ్ చూసుకుని ఎక్కడో ఒక half an hour time spend చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి సో నేనైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ అసలు ఇవాళ నిద్రపోలేదు. నాకు తెలిసి అరౌండ్ ఒక టూ అవర్స్ కూడా నిద్రపోలేదు బస్సులో. అంటే ఒక అన్ఈవెన్ కండిషన్లో అయితే రావడం జరిగింది బస్సులో కూడా. నిజంగా ముందు ఇంజిన్ దగ్గర కూర్చొని వచ్చాను, ఎందుకంటే టైం లేదు. రేపు మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో తిరుచెందూరులో ఉండాలి. సో తప్పలేదన్నమాట. ప్రస్తుతం అయితే నేను ఛార్జింగ్ పోర్ట్ చూసుకొని మళ్ళీ రాజగోపురం దగ్గరకు వచ్చి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ఛార్జింగ్ అయితే పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడే గోపురం వంద కొబ్బరికాయ కొట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో నా వెనకాల బోర్డు కనిపిస్తుంది కదా, గిరి ప్రదక్షిణకు దారి అని. సో ఇటు సైడ్ అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. నాకు తెలిసినంత వరకు త్రీ టు ఫోర్ అవర్స్ అయితే ఉంది. సో చూద్దాం ఎంత ఫాస్ట్గా రీచ్ అవుతాం.
గుడికి ఎడమ వైపు నుంచి మొదలు పెట్టాలండి గిరి ప్రదక్షిణ. ఇక్కడ మీకు ఫ్లెక్స్లో చూపించిన విధంగా అక్కడైతే ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనమైతే ప్రస్తుతం ఇంద్రలింగానికి అయితే చేరుకుందాం. గిరి ప్రదక్షిణ చేసే దారి చూడండి ఎంత ఘోరంగా ఉందో. కింద నడవడానికి అసలు కనీసం అక్కడ సౌకర్యంగా లేదు. దానివల్ల భక్తులందరూ కూడా మీరు చూస్తున్న విధంగా పైన ఫుట్పాత్ పైన అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఏం చేయాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అంటే మనం ఏం చేయలేము, వాళ్ళైతే రోడ్డు కొట్టేసే ప్రాసెస్లో అయితే అలా చేశారనమాట. వాళ్ళు కూడా తప్పు అనలేము మనం.
ఇంద్రలింగం దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ లింగం మనకి ఇంద్రలింగం. సో నాకు ఇక్కడ బాగా నచ్చేది తమిళనాడు మ్యూజిక్. మీరు ఏ బస్సులైనా ఏ టీ కొట్లైనా కూడా మాస్ రాక్ అంటే భజన్ సాంగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఫోక్స్ లాగా చాలా బాగుంటాయి అనమాట. పాజిటివ్ చెప్పినప్పుడు నెగిటివ్ కూడా చెప్పాలి కదా. మామూలు థియేటర్ కాదు వీళ్ళకి, థియేటర్లో నెంబర్ వన్ అనమాట. అంటే మనోళ్ళు మించలేరు, బట్ వీళ్ళు అదో రకం బలుపు అనమాట. బేసిక్గా సింపుల్గా ఇందాక నాకు జరిగిన ఒక సిచ్యువేషన్ చెప్తాను. యాక్చువల్గా ఇక్కడ లగేజు, బ్యాగ్స్ ఇవన్నీ అంటే కొంతమంది పెట్టుకుంటారు కదా బిజినెస్. యాక్చువల్గా దీనికి ఎంత హైప్ వచ్చింది దానికి కారణమే Chagantikoteswarao గారు. అది ఒప్పుకొని ఒప్పుకోకపోయినా నాడు వచ్చి ఒక బ్యాగ్ ఇద్దామని వచ్చాను. యాక్చువల్గా వాష్రూము అండ్ ఫ్రెష్ అప్ అవ్వడానికి థర్టీ రూపీస్ చెప్పారు, అది కూడా రీజనబుల్లే. ఛార్జింగ్ పెట్టడానికి కూడా ట్వంటీ రూపీస్ అంట హాఫ్ అన్ అవర్కి. ఓకే వదిలేయండి. ఇప్పుడు మనం అంటే గిరి ప్రదక్షిణకి వెళ్ళాం అనుకోండి, ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళి సో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాక వచ్చాక స్నానం చేస్తాం. అలా చేస్తే అంటే మళ్ళీ వచ్చి ఇంకో థర్టీ కట్టాలంట. ఓకే ఓకే డబ్బుల విషయం సో కమర్షియల్ అనుకోవచ్చు. వాటర్ బాటిల్ తీసుకోమన్నారు and loose water five rupees. యాక్చువల్గా ఇక్కడేం జరిగిందంటే డబ్బులు మనం ఇస్తున్నాం, అట్లీస్ట్ రెస్పెక్ట్ కూడా ఇవ్వడు. వెళ్ళి పట్టుకోమంటాడు, లగేజ్ తీసుకున్నాడు, వెళ్ళి నువ్వే పెట్టుకోవాలి, నువ్వే నెంబర్లు వేసుకోవాలి, నువ్వే అన్నీ తెచ్చుకోవాలి. అంత వర్స్ట్గా లేదు. సో అన్నమాట విషయం. సో నాకు తెలిసి రూమ్ బుక్ చేసుకోవడం బెటర్. ఇంతకీ అరుణాచలం విశిష్టత మీకు తెలుసా? పంచలింగాల్లో ఒకటైన అగ్నిలింగం. అలాగే ఇక్కడే పార్వతీదేవి శివయ్యని అంటే పూజిస్తూ మొట్టమొదటిసారి కలిసిన ప్రదేశంగా కూడా చెప్తారు. అండ్ ఈ విగ్రహాన్ని ఏదైతే ఉందో దీన్ని పూజిస్తే అజ్ఞానాన్ని పోగొడతాడని చెప్పి ఒక ప్రతీతి. మనం గుడికెళ్ళి దర్శనం చేసుకున్న దానికంటే గిరి ప్రదక్షిణ చేసిన దానికి ట్రిపుల్ అయితే ఫలితం ఉంటుంది అనేది ఇక్కడ చెప్తారనమాట. సో నిజంగా అది చాలా చాలా అంటే చాలామంది నోట్లో నేను కూడా విన్నాను. అండ్ ఈ గిరి ప్రదక్షిణలో చాలా చాలా వింతలు కూడా జరిగినాయి, మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు. అందుకనే మనకి సమయాభావం లేకపోయినా కూడా త్రీకి స్టార్ట్ చేసాం. ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలి. మన టార్గెట్ అయితే చాలా చాలా టఫ్ అనమాట.
అగ్నిలింగం అన్నమాట. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఇందాక నుంచి కంట్రోల్ చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ రెండున్నర కిలోమీటర్లు వచ్చి ఉంటాను. ఈ గ్యాప్లో తక్కువ అంటే తక్కువ ఒక వంద నుంచి నూట యాభై మంది నా వెనకాల చూస్తున్నారు కదా, సాధువు వేషధారణలో, అంటే మన హైందవ మతాన్ని ఉద్దేశిస్తూ వేషధారణలో ఎక్కడ పడితే అక్కడ భిక్షాటన చేయడం. ఇలాంటి సంఘటనల వల్లనండి తమిళనాడులో నాకు తెలిసి మనకు విలువ లేకుండా పోతుంది అనుకుంటాను నేను. ఎంత దారుణం, నూట యాభై రెండు వందల మంది నిజంగా ఇలా సాధువులు అయితే ఇక్కడ కూర్చోవాల్సిన అవసరమే లేదు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా సింబాలిక్గా మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు అదే వేషధారణ. ఆ వేషధారణ కొంచెం జటాజోటాలు పెంచడం, ఒక గిన్నె పట్టుకోవడం, కూర్చోవడం. ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు. దీన్ని నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను ఈ పాయింట్ని. ఇంత దారుణంగా రోడ్డు మీద కూర్చుని హైందవ ధర్మం అదిగో చూస్తున్నారుగా ఎక్కడికక్కడ, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. నిజంగా మీరు ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చినా ఈ గిరి ప్రదక్షిణ అయ్యేలోపు అయిపోతాయి. నేను చెప్తున్నాగా ఒక రెండున్నర కిలోమీటర్లు తిరుగుంటానేమో అంతే గట్టిగా. దగ్గర దగ్గరగా నూట యాభై నుంచి రెండు వందల మంది పైనే ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఇదే, ఎవ్వరు ఆడాళ్ళు లేదు మగాళ్ళు లేదు. ఎక్కడగా చెప్తున్నా చాలా దారుణం. సో ఇక్కడికైతే చేరుకున్నాం మనం ఇప్పుడు. మూడవ లింగమైనటువంటి యమలింగాన్ని అయితే ఇప్పుడు దర్శనం చేసుకున్నాం. లోపలికైతే కెమెరాలు అలవ్ లేదు కాబట్టి సో అది కంప్లీట్ చేసుకుని మళ్ళీ నడకైతే స్టార్ట్ చేసాం అనమాట. ఫైవ్ కిలోమీటర్స్ అయితే వచ్చుంటా అనుకుంటున్నాను. చూద్దాం ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాను. మనం మన యాత్రలో భాగంగా నాలుగో లింగానికి అయితే చేరుకున్నాం, నైరుతి లింగం. లోపలికి వెళ్దాం, కెమెరా ఎలా ఉంటే ఖచ్చితంగా నేను చూపిస్తాను. మీరు ఇప్పుడు చూసింది నైరుతి లింగం, అంటే మన భాషలో పృథ్వీలింగం అనమాట. భూమికి సంబంధించిన లింగం ఇది. సో దీంతో మనం ఇప్పటికీ మూడు లింగాలు అయితే చూడడం జరిగింది. అలాగే మనం సగం దూరం అయితే చేరుకున్నాం, ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు అయితే ప్రస్తుతానికి నడిచాం. ఇంకా రెండు లింగాలు అయితే ఉన్నాయి మన కోసం. సో ఇందాక చూసిన యమలింగం ఇందులోకి కౌంట్ రాదనమాట. ఇందాక బయలుదేరినప్పుడు మీకు ఒక విషయం చెప్పాను, అదే అందరూ కాషాయం బట్టలు ధరించి రోడ్డు పైన. సో ఆల్మోస్ట్ ఏడు కిలోమీటర్లు నడిచాను. ఎంత మందిని చూశానంటే లిటరల్గా వీళ్ళతో ఒక ఊరే తయారు చేయొచ్చు. అందరూ నలభై పైన వాళ్ళు, వందకి ఒకళ్ళు ఏమంటారు హ్యాండిక్యాప్డ్ లాంటి వాళ్ళు తప్పితే మొత్తం అందరూ మగాళ్ళే, మొత్తం అందరూ కాషాయం బట్టలే, ఆఖరికి దుప్పళ్ళతో సహా. అక్కడే పక్క పక్కనే మనకి రుద్రాక్ష మాలలు కూడా అమ్మేస్తున్నారు. సో అవి కొనేసుకుంటున్నారు, మెడలో వేసుకుంటున్నారు, ఒక కాషాయం గుడ్డ మీద వేసుకుంటూ కూర్చోవడం. అంటే అందులో వాళ్ళు ఏదో సంపాదిస్తున్నారని కాదు, అలా ధర్మాన్ని అడ్డు పెట్టుకుని బతకడం అనేది కరెక్ట్ కాదు. చూసారా ఎంత నిశ్శబ్దంగా ఉందో అసలు.
నిజంగా ఇలాంటి టైంలో గిరి ప్రదక్షిణ చేస్తేనే ఆ శక్తి ఏదైతే ఉందో అది ఉద్భవిస్తుందండి మనలోకి. మీరు మ్యాప్ చూడొచ్చు, మనం ప్రస్తుతం నైరుతి లింగం దాటి ఉన్నాం. ఇంకా వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. సో అక్కడ వరకు అయితే సెంట్రల్ బస్ స్టాండ్ ఇంకొచ్చేసినట్టే మన గుడి. దగ్గర దగ్గరగా నేను ఇందాక చూసినప్పుడు సెవెన్ పాయింట్ టూ ఉందన్నమాట. మనం అయితే వరుణలింగానికి అయితే చేరుకుందాం అండి. లోపలికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందాం. మనం కుబేరలింగానికి వెళ్ళాలి ఇంకంతే. వరుణలింగం ఇప్పుడే పూర్తయింది కాబట్టి ఇంకా మిగిలిందల్లా కుబేరలింగం ఒక్కటే. అదొకటి పూర్తి చేసామంటే మనకి పంచలింగాలు అయిపోయినట్టే. నాకు తెలిసి ఒక ఎనిమిది కిలోమీటర్ల వరకు వచ్చి ఉండొచ్చు. సరే కదా అని చెప్పి ఒక చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాను అనమాట. పక్కన కూర్చున్నా. మనకి గత మూడు రోజులుగా మనం చెప్పులు లేకుండా నడుస్తున్నాం కాబట్టి ఒక పావు గంట బ్రేక్ వచ్చిన తర్వాత లేచి నుంచుంటే లిటరల్గా ఒక చిన్న చిన్న బెడ్లు అంటే చిన్న చిన్న రాళ్ళు మీ కాళ్ళు అలా ఉండిపోయి ఉండి మీరు నడుస్తుంటే ఆ మూడు లేదా నాలుగు మీ కాళ్ళల్లో అదే విధంగా గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? లిటరల్గా అదే ఫీలింగ్. నేను పదిసార్లు కాళ్ళు తుడుచుకుంటున్నాను, కింద కాలు పెట్టినంటే మళ్ళీ నొప్పి వస్తుంది. అంటే ఏంటంటే ఆ రాయి ఆ కాళ్ళు సెటిల్ అయిపోతే ఎలా ఉంటుంది, ఆ ఫీలింగ్ అనమాట. అందుకే ఎక్కువ సుఖానికి అలవాటు పడకూడదు అంటారు. ఇప్పుడు తెలుస్తుంది నా పరిస్థితి ఎలా ఉంటే నా కింద వాళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడ నేను యాత్ర చేస్తుండగా దారిలో అయితే మనకి ఇలాగా ఫ్రీగా రుద్రాక్షలు అయితే పంచడం జరిగింది. నేను కూడా తీసుకున్నాను. మన యాత్రలో భాగంగా ఇప్పుడు మనం వాయులింగానికి చేరుకుందాం.
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను వాయులింగం అయితే. ఇంకా కుబేరలింగం అనేది ఇంకా రాలేదు. అదే కుబేరలింగం నాకు క్లారిటీ లేదు బేసిక్గా. ఇంకా ఐదు కిలోమీటర్లు ఉంది. నరకం అని చెప్తే వినడమే కానీ గురు తోలు తీరిపోతుంది అంతే, మామూలు తోలు కాదు ఇంకా నిజంగా నరకం. మనం తిరుగుతున్న కొండ అదే అరుణాచల పర్వతం. దాని చుట్టూనే మనం ఇప్పుడు ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. రుద్రాక్షలు డైరెక్ట్ అంటించేయడు కొమ్మలకి. ఇలాంటివి అసలు నమ్మొద్దు, ఇవి మొత్తం ఫేక్. ఈ పాదయాత్ర ఇంకా ఎంత ఉందంటే ఫైవ్ పాయింట్ నైంటీ మీటర్స్ అయితే ఉంది. ఆల్మోస్ట్ మన సినిమా అయితే అయిపోయింది. బలవంతంగా నడుపుతున్నాను, ఏడిపోతుంది కానీ ఏడిస్తే చిరాకుగా ఉంటుంది, నడుపుతున్నాను. ఇంకా చాలా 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 దూరం వెళ్ళాలి మనం. ఇక్కడితో ఈ ఐదు కిలోమీటర్లతో మన యాత్ర అయితే అయిపోదు, మనకి ఇంకా ఫోర్ డేస్ ఉంది. దోలు తీరిపోతుంది గురు నిజంగా. నిజంగా కాళ్ళు అయితే ఇప్పుడు పడుకుంటే నేను సాయంత్రం కూడా లెగుతానో లేదో డౌట్గా ఉంది, అంత దారుణంగా ఉంది పొజిషన్ అయితే.
మనమే పిచ్చ స్పీడ్ నడుతున్నాం, తాతగారు ర్యాకెట్ అయిపోయారు. చూస్తున్నారుగా ద్రవిడ తాతగారు పిచ్చ స్పీడ్లో నడుతున్నారు, మామూలుగా కాదు. Once again good morning from Tiruvannamalai alias Arunachalam. ఇప్పుడే కుబేరలింగ దర్శనం కూడా పూర్తయింది. ఇంకా రెండు కిలోమీటర్లు ఉంది. I can, నేను చేస్తాను. ఓం నమ శివాయ.
ప్రస్తుతం మనం mokshamargam దగ్గర ఉన్నామండి. చాలా పెద్ద లైన్ ఉంది, ఎంత టైం అవుతుందో తెలీదు.
నమ శివాయ. ఫైనల్గా mokshamargam అంట. ఇది కూడా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా బాగుంది. ఎవరు భయపడొద్దు. ఇది చాలా చాలా అంటే కొంచెం ఎలాంటిదంటే మనం చిన్నప్పుడు జైంట్ వీల్ ఎక్కినప్పుడు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి కదా, డిఫరెంట్ ఫీలింగ్ అన్నమాట. చాలా బాగుంది. సో యా, నా ఫ్రెండ్స్ అయితే చాలా మంది అంటే ఇక్కడ ఇక్కడ పరిచయమైన వాళ్ళు చాలా మంది అయితే లోపల నుంచి వచ్చారు. నాకు వీడియో అయితే తీయడం జరిగింది. I'm happy, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ఈశాన్య లింగం, మీరు చూస్తున్నారు కదా. దీంతో మనకి గుళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ ఈశాన్య లింగంతో మనకి గుళ్ళు అయితే అయిపోయినాయి అంట. ఇంకా మనం ఫైనల్గా చేరాల్సింది అరుణాచల శివయ్య దగ్గరికే. వెయిట్ చేస్తున్నా, ఇంకెంత దూరం ఉంది, అది చాలా దగ్గరికి అయితే వచ్చేసిందని చెప్పారు. క్లియర్ వ్యూ ఆఫ్ అరుణాచల పర్వతం. అండ్ మనం పొద్దున్న నుంచి దీని చుట్టూ తిరిగి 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 గుడి దగ్గరికి అయితే చేరబోతున్నాం. ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే నాకు తెలిసి. ఈ రోడ్ ఎండింగ్లో అయితే టెంపుల్ ఉండొచ్చు, అంటే లెఫ్ట్ are right తీసుకుంటే టెంపుల్ ఉండొచ్చు. mokshamargam దగ్గర మనకి ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ అయితే వేస్ట్ అయింది కాబట్టి, అంటే వేస్ట్ కాదు, సో అక్కడ స్పెండ్ చేసాం కాబట్టి త్రీ అండ్ హాఫ్ అవర్స్ వేసుకోండి. So three and half hours పట్టింది fourteen kilometres. Finally I did it. కనిపిస్తుందా మీకు గోపురం? ఇప్పుడు నా కరెంట్ ఫీలింగ్ ఏంటంటే, కలేజా సినిమాలో సిద్ధ మహేష్ బాబుని చూసినప్పుడు మోకాళ్ళ మీద కూర్చుంటాడే, అలా ఈ గోపురం చూసినప్పుడు మోకాళ్ళ మీద కూర్చుని అరవాలనిపిస్తుంది. ఓ నమ శివాయ. మామూలు కష్టాల వల్ల ఇదే నా లైఫ్లో హైయెస్ట్. అంటే ఫస్ట్ విజయవాడ, తర్వాత ఇదే. వామ్మో. వెళ్ళి నమస్కారం చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోదాం. ఇది ఎంట్రీ. ఇక్కడ నుంచి మనం లోపలికి ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి, ఉచిత దర్శనానికి. అది ఉచిత దర్శనానికి వెళ్ళే దారి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట.
స్వామివారి కోనేరు.
దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. లోపల గర్భగుడిలో చాలా అంటే చాలా వేడిగా ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను ఇది అగ్నిలింగం అని, కాబట్టి గర్భగుడిలో చాలా వేడిగా ఉంటుందండి. నిజంగా ఆయన పవర్స్ని రియల్గా టేస్ట్ చేసినట్టు అనిపించింది నాకైతే మాత్రం. బయటకు వచ్చినప్పుడు చాలా కూలింగ్ ఉంటుంది. సో మీకు ఈ గుడికి సంబంధించి ఇక్కడ బయట ఆవరణలో అయితే మాత్రం వాళ్ళు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టలేదు. నేను కొన్ని వీడియోస్ అయితే తీసాను ఇక్కడ, అవి అయితే మీకు వరుసగా ప్లే చేస్తాను చూడండి. గుడి అయితే మాత్రం చాలా పురాతనమైంది. గోడ చాలా చాలా ఎత్తుగా ఉంటాయి. అసలు ఆ రాతి గోడలు కానీ కట్టడం, శిలా కల్పం అనేది చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఎవరైతే గిరి ప్రదక్షిణకి వెళ్తారో వాళ్ళు స్నానం చేసేసి గిరి ప్రదక్షిణకి వెళ్ళాలంట. లేదంటే స్నానం చేయకపోయినా కూడా గుళ్ళోకి వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదంటే. శివుడికి అలాంటి అంటుముట్లు లాంటివి ఉండవని చెప్పారు లోపలైతే పంతులు గారు. సో నేనైతే యాక్చువల్గా స్నానం చేసి వెళ్దాం అనుకున్నా, బట్ నేనైతే స్నానం చేయలేదు. అలాంటివి ఏమీ ఉండవని శివుడికి వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో నేనైతే దర్శనం చేసుకున్నాను. ఇంకా నాకైతే ఓపిక అయిపోయింది. అర్జెంట్కి వెళ్ళి టిఫిన్ చేసేసి స్నానం చేసేసి చిదంబరంకి అయితే స్టార్ట్ అవ్వాలి. చిదంబరమా లేదా జమ్ముకేశ్వరం అని ఆలోచిస్తున్నాను. సో నేను ఫ్రెష్ అయ్యేలోపు ఏదో ఒకటి ఫిక్స్ అయ్యి అక్కడికైతే స్టార్ట్ అవుదాం. మ్యాక్సిమం చిదంబరమే. మీకు ఈ ట్రిప్ ఎక్స్పీరియన్స్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను తర్వాత వ్లాగ్స్లో ఇంకా బెటర్గా చేయడానికి కూడా ట్రై చేస్తాను. Thank you, thank you so much. మనం అయితే ఇప్పుడు చిదంబరం రహస్యం తెలుసుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం. అండ్ ఇప్పటి వరకు ఈ వ్లాగ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా మంచి కంటెంట్తో కలుద్దాం. మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you.